నమస్కారం, నేను అన- అనంతపురం హెల్పింగ్ హ్యాండ్ Shabbir మాట్లాడుతున్నాను. ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ ఎమ్మెల్యే గెలిచినా అనంతపురం డెవలప్మెంటే ఆలోచిస్తారు. డెవలప్మెంట్ చేస్తున్నారు మీరు. ఏ పార్టీ ఎమ్మెల్యే వస్తే కూడా, ఎన్నో ఎమ్మెల్యేలు వచ్చారు, ఎన్నో ఎంపీలు వచ్చారు. అనంతపురం చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు. ఏ పని కోసం కూడా మీకు పేరు పెట్టేకి లేదు సార్. కానీ ఉపాధి కల్పించండి సార్ మీరు అనంతపురంలో. ఈ అనంతపురం ఎంత పెద్దగా ఉంది సార్. అనంతపురం చూస్తే మన తమిళనాడు, కర్ణాటక, హైదరాబాదు ప్రతి ఒక్కసారి అనంతపురం చాలా మంచిగా పేరుంది, చాలా బాగుంది. మేము చెప్పుకునే కూడా చాలా బాగుంటుంది సార్. అనంతపురంలో బతికేదానికి ఒక కంపెనీ లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు సార్. మీరు ఎంతో కోట్లు పెట్టి రోడ్ల కోసం చేస్తున్నారు, మీరు ఎన్నో కోట్లు కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తున్నారు సార్. కానీ జనాలు బతికే కోసము చాలా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో వాళ్ళకి కష్టపడి చదివించింటారు. వాళ్ళకి ఉద్యోగాలు లేక, వాళ్ళకి ఏం సంపాదన లేక అందరూ ఖాళీ ఉన్నారు సార్ అనంతపురంలో. మీరు దయచేసి మీరు ఫ్యాక్టరీలు తేండి సార్. నీళ్లు లేదు, అనంతపురం కరువు జిల్లా అంటున్నారు సార్. కరువు జిల్లా ఎందుకు అవుతుంది సార్? నీళ్లు లేని ఫ్యాక్టరీలు కూడా ఎన్నో ఉన్నాయి సార్. మీరు దయచేసి మీరు అనంతపురంలో కంపెనీలు, ఫ్యాక్టరీలు తెస్తే మేము కూడా గౌరవంగా చెప్పుకోవచ్చు, మన అనంతపురంలోనే మనకి ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి అని చెప్పి. అట్లీస్ట్ మీరు తీసుకోండి, హిందూపురంలో ఎనిమిది ఫ్యాక్టరీలు ఉన్నాయి సార్. ఆడ ఎంతమంది ఉద్యోగస్తులు బాగా చేసుకుంటున్నారు, ఎంతమంది పనులు బాగుపడుతున్నారు. ఈ నుంచి కియా ఫ్యాక్టరీ అరవై కిలోమీటర్లు వచ్చినారు. ఆడ అనంతపురం వాళ్ళు తక్కువ, తమిళనాడు వాళ్ళు ఎక్కువ సార్. దయచేసి అనంతపురంలో పదహైదు కిలోమీటర్ల లోపల సార్, దయచేసి మీరు కంపెనీలు, ఫ్యాక్టరీలు తెస్తే మీరు అనుకుంటే ఏదైనా సాధిస్తారు సార్. ఏ ఎమ్మెల్యే వస్తే కూడా మీరు అదే ఆలోచిస్తారు, అభివృద్ధి చేయాలా చేయాలా అని చేస్తున్నారు మీరు, మంచిదే. కానీ ఈ తూరు మీరు ఏ ఎమ్మెల్యే గెలుస్తారో ఈ తూరు మీరు ఉపాధిగా కల్పించండి సార్. మీరు జనాలకి ఎంతో కడపాత్రం కోసం మీరు దారి చూపించండి సార్. ఒక ఫ్యాక్టరీలు తీసుకుని రాండి సార్. జీవితం వరకు మీ పేరు అట్లే ఉండిపోతుంది సార్. దయచేసి మీరు ఫ్యాక్టరీలు, కంపెనీలు తేండి సార్ అనంతపురంలోనే సార్. పదహైదు కిలోమీటర్ లోపల మీరు అనంతపురంలో తెస్తే చాలా చాలా మంది మీకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుసుకుంటారు సార్. మీరు దయచేసి ఆ ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి నేను పదే పదే కోరుకుంటున్నాను. నేను హెల్పింగ్ హ్యాండ్ Shabbir అనంతపురం మాట్లాడుతున్నాను. నమస్కారం.